ఈరోజు బెండకాయ ఫ్రై చేద్దామని బెండకాయలు శుభ్రంగా కడిగేసి అంకుల్కి ఇస్తే సన్నగా కట్ చేసి ఇచ్చారు. అవి తీరా కూర చాలాసేపు ఏగింది. చూస్తేనేమో ముక్క నోట్లో వేసుకుంటే గరగరమంటుంది, కొంచెం లైట్గా ముదిరినట్టున్నాయి. ఇది గిన్నెకి ఇలా అడుగున అంటుకుంది కానీ ముక్క అయితే బాగా ఏగలేదు. అందుకని గిన్నెలోంచి వేరే గిన్నెలోకి ముక్కలు మార్చేసి కొంచెం చింతపండు పులుసు పిండి టమాటా చిన్న ముక్కలు చేసి వేసా. ఇలా ఉడికింది కూర, ఇప్పుడు బాగుంది టేస్టు. ఇంకా ఈ గిన్నెలో కొంచెం నీళ్లు పోసి ఉంచా. ఈ రోజుకి కూర అయితే ఇది మా అబ్బాయి ఆఫీస్ లంచ్ బాక్స్లోకి, మాకు ఇంట్లోకి కూడా. అంకులు నేను ఇడ్లీ తినేసాం. ఇది ఇంట్లో వాళ్ళకి వేసాను ఇడ్లీ. మళ్ళా రెండోసారి ఒక కప్పు కుక్కర్ పెట్టాను లంచ్ బాక్స్లో, కానీ మళ్ళీ మాకు తర్వాత పదకొండింటికి అలా వండుతా. మా అబ్బాయికి లేవంగానే ఇవ్వటా కానీ ఈరోజు వాముతో డిటాక్స్ వాటర్ చేసి ఉంచా. కాస్త నీళ్ళల్లో వాము వేసి మరిగిస్తే అవే డిటాక్స్ వాటరు ఈ రోజుకి అవి. నిన్న సాయంత్రం కొబ్బరి ఉండలు చేస్తే, ఇది ఒక కొబ్బరికాయతో చేసిన కొబ్బరి ఉండలు ఇవి. హనుమాన్ జయంతి రోజు కొబ్బరికాయ కొట్టాను దేవుడికి. ఆ చెప్పలు అంకుల్కి ఇస్తే ముక్కలు తీసి ఇచ్చారు. అవి మిక్సీ వేసి కొంచెం బెల్లం తరిగేసి కలిపి పెట్టాను. రెండు దగ్గర పడ్డాక ఇలా ఉండలు చుట్టా చల్లారినాక. ఇవి క్యారెట్ లడ్డూలు. క్యారెట్ తురిమేసి నేతిలో వేయించి కొంచెం బెల్లం వేసి తిప్పితే దగ్గర పడుతుంది. దాన్ని చల్లారాక ఇలా ఉండలు చేసా. ఈ రెండు నిన్న సాయంత్రం చేసి చక్కగా ప్లేట్లో పెట్టి ఆరిపోతే ఇలా బాక్స్లో పెట్టేసా. ఇవి ఆన్లైన్లో వచ్చినవి సర్దాలు. ఇప్పుడు ఎగ్స్, ఇవి ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెడతా. ఒక నాలుగైదేమో బయట ఉంచి మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఈ పైనాపిల్ నిన్న రిలయన్స్లో తెచ్చాం. నిన్న రిలయన్స్లో ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టారు పైనాపిల్. ఒక్కో రోజు ఒక్కో రేటు పెడతారు. బాగున్నాయి, రెండు తీసుకున్నాము. ఇవన్నీ ఆన్లైన్లో ఎగ్స్తో పాటు వచ్చినాయి. క్యారెట్లు, అల్లము, పచ్చి మామిడికాయలు, దోసకాయ, సొరకాయ, అరటిపళ్ళు ఇవన్నీ ఏటికి ఏటి వాటికి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో సర్దాయి ఫ్రిడ్జ్లో సర్దేస్తా. ఇది ఇడ్లీ రవ్వ. ఇవన్నీ ఫ్లిప్కార్ట్లో వచ్చినాయి సరుకులును కూరగాయలు కూడా.
పంచదార. ఈరోజు ఇడ్లీకి చెట్నీ ఇలా చేస్తున్నా. పచ్చి మామిడికాయ ముక్కలు ఇవి, పైన తోలుపీలు చేసేసి చిన్న ముక్కలు చేసి పెట్టా. చిన్న మామిడికాయ ఈ నేను సుమారుగా వేసాను అన్నీ. అల్లం ముక్కలు కొంచెం, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, కొంచెం కారం, ఉప్పు, పసుపు, వేయించిన మెంతుల పొడి. ఇది ఒక రెండు రెండు మూడు రోజులు వస్తుంది పచ్చడి మాకు. పంచదార పెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ రెండు సార్లుగా ఈ చిన్న జార్లో మిక్స్ చేస్తాను. ఇంకా వాటర్ వేయకూడదు ఇది ఈ పచ్చడికైతే. ఒకవేళ అవసరమైతే కాస్త చల్లార్చిన నీళ్ళు పోసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఇలా మిక్సీ వేసాను. కొంచెం ఆయిల్లో ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి వేసి తాలింపు పెట్టి అందులో ఈ పచ్చడి వేసేస్తున్నా. ఈ రోజుకి ఇడ్లీ పచ్చడికి పచ్చడి ఇది.